ఈ సూపర్ రెసిపీ చేయడానికి అయితే మహా అయితే 10 నిమిషాలు చాలు. ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని గుప్పెడు చలపలుకులు దోరగా వేపుకొని అందులోనే కొంచెం శనగపప్పు వేసుకొని దాన్ని కూడా లైట్గా వేపుకోవాలి. అలాగే ఇందులో 4 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు లైట్గా కట్ చేసుకున్నవి వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే చిన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నట్టు కొంచెం డార్క్గా కనిపిస్తుందని ఏమనుకోకండి, నేను వీడియో తీస్తున్న కంగారులో కొంచెం ఎక్కువ వేపేశాను. ఇంకా కొంతమంది కావాలనుకుంటే ఆనియన్స్ కూడా స్లైస్ చేసి వేసుకోవచ్చు, దానివల్ల కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. కాకపోతే మనం ఆనియన్ అది లేకుండా వేద్దామని చెప్పి ఇలా ట్రై చేసాము. ఒక చిన్న స్పూన్ పసుపు, అలాగే దీనికి తగినంత rice మనం వేసుకోవాలి. బిర్యానీలాగా మనం నానబెట్టుకొని అందులో బాస్మతి rice అలా ఏం వేసుకోవసరం లేదు. మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్న rice అలా తెచ్చి వేసేసుకోవచ్చు. లేదా కొంతమందికి నైట్ మిగిలిపోయిన rice ఉంటుంది కదా, అది మార్నింగ్ టైం ఇందులో వేసేసుకొని అయితే మనం చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అలాగే పిల్లలున్న మదర్స్కి ఇదైతే సూపర్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లల rice అంటే అస్సలు తినరు. అలాంటప్పుడు rice కూడా వేస్ట్ అయిపోద్ది, వాళ్ళకి కూడా ప్రోటీన్స్ వెళ్ళవు. సో ఇలాగ ఏదైనా చేసి పెడితే మాత్రం సూపర్గా తింటారు. ఇంకా బ్యాచిలర్స్ అంటే వాళ్ళకి ఇంకా వర్క్, స్టడీ అది చూసుకొని వచ్చేసరికి అయితే ఇంకా ఆలస్యం అయిపోద్ది. ఇంకా అలాంటప్పుడు ఇలాంటిది 5 మినిట్స్లో అయిపోయే రెసిపీస్ అయితే వాళ్ళకి చాలా బెటర్. మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లైట్గా కొంచెం సాల్ట్ వేసుకొని అది మనం టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి, ఎందుకంటే rice అనేది క్రిస్పీగా వస్తుంది కొంచెం. తర్వాత కొంచెం అలాగా లైట్గా అటు ఇటు rice ని తిప్పుకుంటే మిక్స్ అవుతుంది. ఇలా ఎన్నిసార్లు ఎందుకు మిక్స్ చేయమంటున్నానంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అనేది మొత్తం అంతా హోల్గా మిక్స్ అవుతుంది, లేకపోతే అక్కడక్కడ ఉండిపోద్ది. ఇప్పుడు ఒక 2 నిమ్మకాయలంత నిమ్మరసం తీసుకొని ఇందులో వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ నిమ్మకాయ రసం అయితే వేయకండి, బాగా పులుపు ఎక్కువైపోతుంది. సో ఇలా 2 సార్లు అలా మిక్స్ చేసుకున్నాక ఇదిగో చూడండి, మన rice అయితే మిక్స్ అయిపోయింది బాగానే. ఇంకా ఇప్పుడు మనం ఏదైనా దాంట్లో సర్వింగ్ చేసుకొని మనం తినేస్తే అయిపోద్ది. చూస్తున్నారు కదా, అలా పర్ఫెక్ట్గానే ఉంది అంతా, ఇంకా ఎక్స్ట్రా ఏం వేయాల్సిన పని లేదు.